మట్టితో లేదా బియ్యం పిండితో, పసుపుతో వినాయకుడిని తయారు చేయాలి. మన నీరు, మన భూమి, మన గాలి కాలుష్యం కా కాకుండా కాపాడుకోవాలి. ప్రతి ఒక్కరికి పర్యావరణం మీద అవగాహన కలిగి ఉండాలి. ఇవి ఏవైతే పత్రులు వినాయక చవితిలో ఉపయోగించే పత్రి ఇరవై ఒకటి సార్ ఇరవై ఒకటి గుణాలు ఉన్నాయో అవన్నీ ఔషధ కలిగే వినాయక పత్రి గురించి ప్రతి ఒక్కరు అవగాహన కలిగి ఉండాలి.
మట్టి గణపతినే పూజిద్దాం. ఇరవై ఒక్క మూలికలున్న ఆకులతోటి మనం పూజలు చేయాలని పెంచుదాం, పర్యావరణాన్ని రక్షిద్దాం. ఈ సంవత్సరం ఇరవై రెండు వేల ఇరవై నాలుగు గణేష్ చతుర్థికి మనం అందరం.
నా పేరు శ్రావణి. నేను సిమ్స్ కాలేజ్ నుంచి, సిమ్స్ కాలేజ్లో ఎంసీఏ చదువుతున్నాను. ఇవాళ మా క్యాంపస్లోని వినాయక చవితి సందర్భంగా ఎకో ఫ్రెండ్లీ వినాయకులను అయితే తయారు చేయడం జరిగింది. ఎకో ఫ్రెండ్లీ ఎందుకంటే మనకి ఇప్పుడున్న పొల్యూషన్లోని మనం నిమజ్జనం చేసిన తర్వాత మన సముద్రంలో చాలా కలుషితం అయితే జరుగుతుంది. మనం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కానీ కలర్స్ కానీ వాడడం వల్ల మన వాటర్లో ఉండే ఫిషెస్ కానీ ఏమైతే ఉన్నాయో అవన్నిటికి కూడా హానికరంగా అయితే మారుతుంది. సో అందుకోసమని మనం మట్టితో చేసినవి అయితే మనకి సముద్రంలో ఉన్న జీవాలకి చాలా మంచిది అండ్ మనకి కూడా చాలా ఉపయోగకరం.
I'm honoured to talk about పర్యావరణం గురించి మాట్లాడడానికి చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే పర్యావరణం మనం చిన్నప్పటి నుంచే నే- నేర్చుకున్నాం, చూసాం, పెరుగుతూనే ఉన్నాం. పల్లెటూరులో అన్నిటికీ పట్టుగొమ్మలు పట్టణాలకి అంటారు. ఈ రోజు మనం ఇలా పట్టణాల్లో ఉన్నామంటే అది పల్లెటూరు యొక్క పచ్చదనంతోనే. సో ఈ రోజు మనం ప్రకృతి కోసం గేటెడ్ కమ్యూనిటీస్ అని అదని ఇదని తిరుగుతూ పిల్లలకి మంచి పర్యావరణాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఈ వినాయక చవితి మన అందరం కూడా మట్టి వినాయకుడితోనే చేసుకోవాలి. ఎందుకంటే ఆ మట్టి యొక్క గొప్పతనం, వాసన అనేది చిన్నప్పటి నుంచి పిల్లలకి తెలియజెప్పాలి. కుటుంబంలో అందరికీ కూడా మట్టి విలువ తెలియాలి. అంతేకాకుండా పర్యావరణాన్ని మొక్కలు పెంచాలనేది విద్యార్థి దశ నుంచి అందరికీ చెప్పగలిగితే అది ఒక మంచి పర్యావర ఆ, మంచి పరివర్తనగా మారుతుంది. అది మనం స్ప్రెడ్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇరవై ఒక్క ఔషధ గుణాలున్న పచ్చటి మొక్కలతో మనం వినాయక చవితి చేసుకుందాం.
ఈరోజు ఎండాడలో ఏదైతే ఎన్విపి లా కాలేజీ ఉందో, సిమ్స్ కాలేజీ ఉందో, ఆ ఇక్కడ ఈ మూడు క్యాంపస్లో కలిపి మనం మట్టి వినాయక ప్రతిమలు తయారు చేయడం జరిగింది. ఏదైతే రానున్న వినాయక చవితిని దృష్టిలో తీసుకుని ప్రతి ఒక్కరూ మట్టి వినాయకుల మీద అవగాహన పెంపొందించుకోవాలని, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వల్ల రంగురంగుల మట్టి వినాయక ప్రతిమల వల్ల కలిగే నష్టాన్ని అర్థం చేసుకొని వాటిని నివారించాలని, మట్టితోనే వినాయక ప్రతిమలు తయారు చేసి పూజించాలని జీవీఎంసీ కమిషనర్ సంపత్ కుమార్ ఆదేశానుసారం ఈ కాలేజీలో మూడు క్యాంపస్ల్లో కూడా మట్టి వినాయక ప్రతిమలు తయారు చేయడం జరిగింది. ఇలాగే గడిచిన ఇరవై రోజులుగా మనం ముప్పై విద్యా సంస్థల్లో మట్టి వినాయక ప్రతిమల మీద క్యాంపెయిన్ చేస్తూ వస్తున్నాము. ప్రతి ఒక్కరూ మట్టి వినాయకుల్ని పూజించాలని విశాఖ ప్రజలందరికీ మనం మనవి చేస్తున్నాం.